కావ్యశ్రీ చిన్ని అనే సీరియల్లో హీరోయిన్ గా నటిస్తూ వస్తుందన్న విషయం తెలిసిందే. అయితే ఇటీవలే సడన్ గా ఈ సీరియల్లో ఆమె పాత్రను చంపేసి కొత్త హీరోయిన్ ను పరిచయం చేయడం చర్చనీయాంశంగా మారింది. ఈ పరిణయంతో పాటు రీసెంట్ గా బిగ్ బాస్ సీజన్ 9 ప్రోమో కూడా రిలీజ్ అవ్వడంతో ఆమె బిగ్ బాస్ హౌస్ లోకి ఎంట్రీ ఇవ్వబోతుందన్న వార్తలు మరింతగా వైరల్ అవుతున్నాయి. గత సీజన్ లో కావ్యశ్రీ మాజీ ప్రియుడు నిఖిల్ బిగ్ బాస్ హౌస్ లోకి వెళ్లి టైటిల్ విన్నర్ గా నిలిచిన విషయం తెలిసిందే. బిగ్ బాస్ హౌస్ లో కావ్య గురించి చాలా సార్లు డిస్కషన్ కూడా వచ్చింది. దాంతో బిగ్ బాస్ హౌస్ లో లేకపోయినా కావ్య పేరు మాత్రం బాగా వైరల్ అవ్వింది. ఈ క్రమంలో అప్పుడు నిఖిల్ బిగ్ బాస్ కి వెళ్లడం ఒక హైలైట్ అయితే, ఇప్పుడు కావ్యశ్రీ రాబోతుందని ప్రచారం జరగడం ఆడియన్స్ లో ఎక్కడా లేని క్యూరియాసిటీ కలిగిస్తుంది. మరీ ముఖ్యంగా ఆమె సీరియల్ ను సడన్ గా వదిలేయడం బిగ్ బాస్ ఆఫర్ కి గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లే అని భావిస్తున్నారు ఆడియన్స్. ఈ విషయంలో ఎవరూ క్లారిటీ ఇవ్వకపోయినా కామన్ ఆడియన్స్ లో మాత్రం రచ్చ నడుస్తుంది. ఆమె బిగ్ బాస్ 9 లో ఉండే అవకాశం చాలా ఎక్కువగా కనిపిస్తుంది. ఈ క్రమంలో బిగ్ బాస్ తెలుగు సీజన్ 9 లో కావ్యశ్రీ ఎంట్రీ ఖాయం అంటున్నారు సీరియల్ ఫ్యాన్స్. నిఖిల్ తర్వాత ఇప్పుడు కావ్య బిగ్ బాస్ కి రావడం ఆసక్తికర మలుపు కావచ్చు. కావ్య బిగ్ బాస్ లోకి వస్తే నిఖిల్ గురించి ఏం స్పందిస్తుంది అనేది ఆసక్తికరంగా మారింది. అధికారిక ప్రకటన రాకపోయినా చిన్ని సీరియల్ నుండి ఆమె తప్పుకోవడం, బిగ్ బాస్ ప్రోమోలు రావడం అన్ని కలిపి ఈ ఊహలకు బలమిస్తున్నాయి. ఇంకా ప్రస్తుతం అఫీషియల్ అనౌన్స్మెంట్ కోసం అంతా ఎదురు చూస్తున్నారు.